సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారం మా జీతభత్యాలు ఇవ్వాలి. గిరిజన గురుకుల ఉపాధులను వెంటనే సిఆర్టీగా మార్పు చేయాలి. గిరిజన గురుకుల అవుట్సోర్సింగ్ ఉపాధులను వెంటనే సిఆర్టీగా మార్పు చేయాలి. గిరిజన గురుకుల అవుట్సోర్సింగ్ ఉపాధులను వెంటనే సిఆర్టీగా మార్పు చేయాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఏ
అందరికీ కూడా నమస్కారం అండి. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పాకలపాటి రఘువర్మ ఉపాధ్యాయులు చేస్తున్నటువంటి సమ్మెకు మద్దతుగా మరి వారి న్యాయమైనటువంటి కోరికలకు వెంట ఉండి వారితో పాటు మేము కూడా ముందుకు పయనిస్తూ మరి వారి సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వంతో మాట్లాడి న్యాయమైన కోరికను పరిష్కరించడానికి ఈరోజు ఇక్కడ ధర్నా శిబిరానికి వచ్చి వీరికి మద్దతుగా రావడం జరిగింది. నిన్నన మరి జరిగినటువంటి అసెంబ్లీ అలాగే మరి శాసన మండలి సమావేశాలలో జరిగినటువంటి చర్చలో గిరిజన శాఖ మంత్రి గారు సంధ్యారాణి గారు కూడా పాల్గొన్నారు. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ దీని మీద చర్చ జరిగింది శాసన మండలిలో, అదేవిధంగా శాసనసభలో కూడా. శాసన మండలిలో మరి ముక్కుసూటిగా కూడా ప్రయత్నం ప్రశ్నించడం జరిగింది. గౌరవ శాఖ మంత్రి గారు ఏం చెప్పారు అంటే, మరి పదిహేను రోజుల క్రితం మరి అమరావతికి వచ్చి గిరిజన బిడ్డలందరూ కూడా ఎవరైతే ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారో వారందరూ కూడా ధర్నా చేయడం జరిగింది. వారందరితో కూడా మాట్లాడాము. అయినప్పటికీ కూడా వారి ఆవేశాన్ని ఇంకా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వారి తాలూకా సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి మంత్రి గారు అయితే హామీ ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ సమస్యని పదిహేను సంవత్సరాల నుంచి మరి ఒక విధంగా చెప్పాలంటే సుప్రీంకోర్టు కూడా ఒక డెసిషన్ ఇచ్చిందండి, సమాన పనికి సమాన వేతనం అని చెప్పి. మరి ఎక్కడ జరుగుతుందండి? పదిహేను సంవత్సరాల నుంచి కనువిప్పు కలిగినటువంటి గత ప్రభుత్వం అయితే అవనివ్వండి, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం అయితే అవనివ్వండి, ఇది వరకు పనిచేసినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అయితే అవనివ్వండి, వీళ్ళ పట్ల ఉదాసీనంగా ప్రవర్తించింది, అన్యాయంగా ప్రవర్తించిందని చెప్పి ఒక ఎమ్మెల్సీగా నేను చెప్తా ఉన్నాను. నెంబర్ ఆఫ్ టైమ్స్ మేమైతే మాత్రం ఈ పాఠశాల సందర్శించే ఉపాధ్యాయుల తాలూకా ఆవేదన అర్థం చేసుకొని వీళ్ళ తాలూకా న్యాయమైన కోరికని తక్షణమే అన్కండిషనల్గా కూడా మరి నెరవేర్చాలని చెప్పి మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నాము. మరి ఎందుకు ఈ విధంగా తాత్సారం చేస్తున్నారు? ఏ పాఠశాలల్లో కూడా ఏ ఉపాధ్యాయుడికి ఇంత అన్యాయం అయితే మాత్రం జరిగిన సందర్భాలు అయితే లేవు. మరి వాటికి లేనటువంటిది ఈ ఒక్క గురుకుల పాఠశాలలో పనిచేస్తున్నటువంటి వీరి కోసం ఎందుకు ఈ వివక్ష చూపిస్తున్నారు? వీళ్ళు గిరిజన బిడ్డలైనా? దురదృష్టం ఏంటంటే ఈ పాఠశాలలో పనిచేసే వాళ్ళు అందరూ కూడా గిరిజన బిడ్డలు అయి ఉన్నారు. గిరిజన బిడ్డలు అవడం వల్ల వీళ్ళని దూరం చూస్తున్నారా, వివక్ష చూపిస్తున్నారా అని చెప్పి నిన్న ప్రభుత్వాన్ని మాత్రం నిలదీయడం జరిగింది.
మరి ముఖ్యంగా ఈ రోజుని తక్షణమే ప్రభుత్వం కనువిప్పు కలిగి వీరికి న్యాయమైనటువంటి కోరిక తీర్చేటంత వరకు కూడా వీరి వెంట ఉంటాము, పోరాడతాము. ఖచ్చితంగా ప్రభుత్వం కూడా స్పందించవలసిన నైతిక బాధ్యత అయితే ఉందని చెప్పి నేనైతే తెలియజేసుకుంటా ఉన్నాను. ఎవరు చూసి పదివేల ఐదు వందల రూపాయలతో ఉదయం ఐదు గంటలకు వచ్చి సాయం రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా పని చేసుకుంటున్నారు అంటే it is not an slavery job. ఇదైతే వీళ్ళు ఏమైనా బానిసలా? ఇది ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఉపాధ్యాయులకి మీరు న్యాయం చేయవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. పదిహేను సంవత్సరాలు లేనటువంటి ఇది సమస్యని పరిష్కరిస్తామని చెప్పి కలబులు కబులు చెప్తున్నారు తప్ప ఎట్టి పరిస్థితుల్లో చిత్తశుద్ధి మాకైతే కనిపించడం లేదు. చిత్తశుద్ధితో ఈ సమస్యను పరిష్కరించి వాళ్ళు చిత్తశుద్ధిని ప్రభుత్వం తనకు చిత్తశుద్ధి నెరవేర్చుకోవాలి. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము వీళ్ళకి న్యాయం చేస్తామని కూడా ఈ ముఖ్యమంత్రి గారు వాళ్ళ తాలూకా ఎమ్మెల్యేలు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఈ రోజుని వీళ్ళందరికీ కూడా అండగా నిలబడి ప్రభుత్వం తాలూకా చిత్తశుద్ధిని మరి కనబరుచుకొని వీళ్ళ జీవితాల్లో కూడా వెలుగులు నింపాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని మీ ద్వారా నేనైతే మాత్రం తెలియజేసుకుంటూ వీరికి అండగా ఉంటూ చివరి వరకు పోరాడి ఖచ్చితంగా ఈ కోరిక విషయంలో న్యాయం చేకూరుస్తామని. మరొక విషయం ఏంటంటే వీళ్ళు ఒక పక్కన ఇలా ధర్నా చేస్తూ ఉంటే మరొక పక్కన ఏంటంటే నోటిఫికేషన్ ఇచ్చేసి మీ ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పి అంటున్నారు. అది బెదిరించినటువంటి చర్య తప్పది. ఇన్ని సంవత్సరాలు పనిచేసినటువంటి వాళ్ళకి వయసు సరిపోతుందా డిఎస్సీలో ఎపి రావడానికి? మరి అది కూడా మానవత్వంతో ఆలోచించాలి కదా. వీళ్ళు ఉద్యోగం తీసేస్తే వీళ్ళ కుటుంబాలు ఏమవుతాయి, వీళ్ళ జీవితాలు ఏమవుతాయి? వీటిలన్నింటినీ కూడా మానవత్వంతో ఆలోచించి వీళ్ళకి ఇదే శాఖలో వీళ్ళకి ఉద్యోగాన్ని మాత్రం ఇచ్చి వీళ్ళ తాలూకా జీవితాన్ని కాపాడాలని చెప్పి, వీళ్ళు మెరుగైనటువంటి సేవలు అందించాలని చెప్పి ప్రభుత్వం చిత్తశుద్ధిని ప్రదర్శించాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలండి.